రాచమల్లు గారు ప్రొద్దుటూరు శాసనసభ్యులు పెద్దాయన వరదారెడ్డి మీద నీచమైన విమర్శలు చేశాడు. జాదూగర్ మెజిషియన్ అంటే అంతర్జాతీయ మాంత్రికుడు ఆయన. నిన్నటి దినము పెద్ద ఆయన మీద ఎన్నో విమర్శలు చేశాడు. ఈయన విమర్శలు ఎలా ఉంటాయంటే, మునీర్ కౌన్సిలర్ మట్కా గురించి చెప్తాడు. నిజంగా మునీర్ కౌన్సిలర్ మట్కా చేసేది పెద్ద ఆయన తెలిసింటే మునీర్ కౌన్సిలర్ను విడిపించుకునే శక్తి పెద్ద ఆయనకు లేదా? నీవు ఒక నీ అనుచరుడు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో 30 బాటలు దొరికితే అతని మీద 34 excise act case book అయినా కూడా నీ అనుచర వర్గంతో పోయి దాడి చేసి ఒక ఎస్ఐ, ముస్లిం ఎస్ఐని తిట్టి, అయ్యా నేను 5 పూట్ల నమాజ్ చేసుకుంటా నన్ను అట్లా అన్నదాని మాట అనొద్దు, నీకు ఆ పాపం కొట్టుకుంటానే, రే నిన్ను కాదు తిట్టి బలవంతంగా ఒక కేసులో ఉన్న ముద్దాయిని నీ కారులో ఎక్కించుకొని పోయినావు. నువ్వు కూడా పెద్ద ఆయన గురించి మాట్లాడతావా నరసింహప్రసాద్ రెడ్డి గారు? నెక్స్ట్ చౌటపల్లిలో జూదం జరుగుతుంది అంటావు. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్ద చెట్టుపల్లె బండి భాస్కర్ రెడ్డి ఇంట్లో జూదం జరుగుతుంటే ఐపీఎస్ చక్రవర్తి గారు వచ్చి దాడి చేసి నీ వెంట ఉన్న పెద్ద పెద్ద నాయకులను గుడ్డలు ఇప్పుకొని తీసుకొని కడప తీసుకుపోయినాడు. ఆడ ఎంత కొట్టాలో అంత కొట్టినాడు. నీ చేత కాకపోతే సజ్జల రామకృష్ణారెడ్డితో ఫోన్ చేసుకొని నీ పలుకుబడితో ఆ వాళ్ళని విడిపించుకున్నావు. అది నీ గుర్తుందే రాచమల్లు గారు? పాము తాను పెట్టిన గుడ్లు అదే తింటుంది. నీ వర్గం అంతా పాములై చిన్న పాములై తప్పించుకొని మా వర్గంలోకి వచ్చారు. లేకపోతే వాళ్ళు కూడా నీ చేతిలో చచ్చేటోళ్ళే. ఇప్పుడు ఉండేటోళ్ళంతా నీ వర్గం నుంచి మా పెద్ద వర్గంలోకి వచ్చే వాళ్ళంతా భయపడి నీ ఏటుకు బ్లాక్ మెయిల్ తట్టుకోలేక వచ్చి ఇక్కడ చేరిన వాళ్ళే. ఉక్కు ప్రవీణ్ ఏమన్నావా గతంలో? ఆయన మీద ఏం చేసావు నువ్వు? చెప్పులే ఇచ్చినావు, ఇజ్రాయల్తో దాడి చేపించినావు, రాళ్ళు పేపించినావు, 307 కేసు కట్టించినావు, రిమాండ్ పంపించినావు. పరారులో ఉంటే వాళ్ళ కుటుంబం అంతా అతలాకుతలం అయిపోయినారు. లాస్ట్కి ఏమైంది? ఆయన టికెట్ రాకపోతే నువ్వు మళ్ళీ ఆయన పంచం చేరి నువ్వు రాజకీయ వ్యభిచారం చేశావు. అయ్యా ప్రవీణ్ రెడ్డి, నువ్వు నాకు సాయం చేయి, ఆ భాస్కర్ రెడ్డిని పంపి, ఎల్లాటిని పంపి, పుల్లాటిని పంపి నువ్వు ఆయన అడుక్కున్నారు. ఆయన పంపించినాడో లేదో మాకు తెలియదు, అది పార్టీ చూసుకుంటుంది. గాలివీడు ఎంపీడీఓ జవహర్ను కొడితే ఏమంటావు నువ్వు? ఏం చంపినారా, కొట్టినారా, కొరికినారా అంటావు. అంటే నీ దృష్టిలో అంటే ఒక ఎస్సీ నాయకుడిని, అధికారిని గొంతు మీద తొక్కినా కూడా నీకు తృప్తి లేదా? నీ యొక్క మాజీ సర్పంచ్ దేవి ప్రసాద్ రెడ్డి ఆయన 67 లక్షలు తయారు చేశాడని ఆయన మీద కేసు బుక్ అయింది.
FIR number 685. డబ్బులు వచ్చేసి 6,60,61,36,000. ఇది ఎఫ్ఐఆర్. దేవి ప్రసాద్ రెడ్డి మీద బుక్ అయిన కేసు ఇది. లోకాయుక్త పరిశీలన ఉంటే ఒక అధికారి వచ్చి కంప్లైంట్ ఇస్తే రూరల్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇది మన పెద్ద ఆయన ఘనత. ఎఫ్ఐఆర్ రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో పోయి వాళ్ళ మనిషిని, ముద్దాయిగా ఉన్న వాడిని బలవంతంగా ఎక్కించుకొని పోయినావు. ఎఫ్ఐఆర్ నెంబర్ వచ్చేసి 15/24. ఇది ఎఫ్ఐఆర్ రాచమల్లు ప్రసాద్ రెడ్డి మీద. నువ్వు ఏదేదో మాట్లాడతావు, పోలీస్ స్టేషన్లో పోయి ఇడిపించుకోపోతేవి, మీ నాయకుడు అక్కడ గాలిగూడను కొడితే చంపినారంటావు. ప్రసాద్ రెడ్డి కోరేది ఒకటే, నీవు పెద్ద ఆయన మీద ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎన్ని అబండాలు వేసినా, రామేశ్వరం నుండి శివాలయం దేవాలయం వరకు నువ్వు పొర్లుకుంటూ పొర్లు దండాలు పెట్టినా కూడా ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను ఒప్పుకోరు, నమ్మరు. నువ్వు విమానమైనా ఉంటావేమో కానీ ఇక మీద నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. నీవు విమానమైన ఉంటావు, రాజకీయ భవిష్యత్తు కౌన్సిలర్ కూడా కాలేవు. దయచేసి ఇక మీద పెద్ద ఆయన మీద రుజువు లేని ఆరోపణ చేయకని కోరుతున్నాం. ఏం మీ దాంట్లో లేవా? మీ ఇంట్లో మటకా జరగలేదా? ఇప్పుడు ఇంకో సలహా ఇచ్చినాడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి, 2029లో నేనే క్యాండిడేటు, అక్కడ నువ్వే క్యాండిడేటు, పెద్ద ఆయన వయసు అయిపోయింది, రాజకీయ భవిష్యత్తు లేదన్నావు. అంటే పెద్ద ఆయన భవిష్యత్తు అయితే ఇంకా ఆయన వంశం లేదా? ఆయన కొడుకు కొండారెడ్డి లేడా? ఒకవేళ కొండారెడ్డి వద్దనుకుంటే రాఘవరెడ్డి కొడుకు రవిరెడ్డి లేడా? ఎందుకు నువ్వు అట్లా మాట్లాడతావు? మీ ఇద్దరు మాట్లాడుకున్నారా నీకు నాకని? చంద్రబాబు ఆయనకు చెప్పినాడా, నీకు జగన్మోహన్ రెడ్డి చెప్పినాడా? ముందు నీ టికెట్ వస్తా లేదో చూసుకో. అదేంటో పెద్ద ఆయనకు వయసు అయిపోయిందంట, లేదంట, నీకు నాకే పోటీ అంటాడు. ఈ పొద్దున్నే నీకు రేపు రాలేదు కదయా. నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడదు. రాజకీయంగా వాళ్ళ వంశస్థులు ఉన్నారు, పెద్ద ఆయన వంశస్థులు కొండారెడ్డి గారు యువనాయకుడు ఉన్నారు. ఆయన వద్దనుకుంటే రాఘవరెడ్డి కొడుకు రవిరెడ్డి కూడా రాజకీయంగా రంగప్రవేశం చేస్తాడు. కాబట్టి ఇది గుర్తించుకొని చెప్తున్నా.